భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదిన సందర్భంగా పుంగనూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు ఎం జగదీష్ రాజు గారి ఆధ్వర్యంలో పుంగనూరు పట్టణంలోని బిఎంఎస్ క్లబ్ నందు ఉదయం 10 గంటలకి చిత్తూరు రెడ్ క్రాస్ సొసైటీ వారి చేత రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పుంగనూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బరాయుడు గారు మరియు కూటమి నేతలు పాల్గొన్నారు. రక్తదాన శిబిరం నందు దాతలకి తొలుత బీపీ చెక్ చేసి వారి బ్లడ్ గ్రూప్ తెలుసుకుని రక్తాన్ని స్వీకరించారు. రక్తదాన కార్యక్రమాన్ని పుంగనూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు ఎం జగదీష్ రాజు గారు రక్తాన్ని దానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి జై! అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం అనేది మనము ఈరోజు పుంగనూరు బిఎంఎస్ క్లబ్లో మనం నిర్వహిస్తున్నాము. ఓటు హక్కు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎలాగైతే ఓటు హక్కు వినియోగించుకుంటారో అలాగే కూడా యువత అందరూ కూడా బ్లడ్ డొనేషన్ అనే దానికి ముందుకు రావాలి. ఇది చాలామందికి ప్రమాదాల్లో, రోడ్డు ప్రమాదాల్లో కానీ లేదా ఎవరికైనా ఇబ్బంది, హెల్త్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఈ రక్తం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో దానాల కన్నా కూడా రక్తదానము మరియు అవయవదానం చాలా ముఖ్యమైనది. కాబట్టి ఎవరన్నా సరే అందరూ కూడా స్వతహాగా సొంతంగా రావచ్చు. దీంట్లో మనం పోతే ఎట్లనో ఏమో, మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అనేసి కొంచెం అపోహలు ఉంటాయి. అలా ఏమీ లేదు, అందరూ కూడా రావచ్చు, ఇవ్వచ్చు. అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ నరేంద్ర మోదీ గారికి మున్ముందు ఇంకా మంచి మంచి కార్యాలు చేయాలని, దేశం యొక్క గొప్పతనం మరింతగా పెంపొందించాలని, దేశ భద్రతను కాపాడుతున్నటువంటి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
పట్టణంలోని ప్రజలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన దాతలు మన గరుడ టెలివిజన్తో కాసేపు ముచ్చటించారు. మీ పేరు?
రాజేష్.
మీకు ఎట్లా తెలిసింది ఈ క్యాంపు?
మామూలుగా ఇన్స్టాగ్రామ్లో సార్ సారి కమిషన్ ఇస్తారు.
ఓకే.
నరేంద్ర మోదీ ఎప్పుడైనా ఇస్తారు, ఎక్కడైనా డొనేషన్ ఎక్కడైనా ఇస్తారు. హాస్పిటల్లో ఫోన్ చేస్తే ఎక్కడైనా ఇస్తారు. అట్లంతా భయపడము.
మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
మీకు ఎట్లా తెలిసింది ఈ బ్లడ్ క్యాంపు?
కేసీటీ.
మీరు ఇంతకుముందు బ్లడ్ ఇచ్చారా?
నరేంద్ర మోడీ గారి పుట్టిన జన్మదినం సందర్భంగా నరేంద్ర మోడీ అంటే మాకు చాలా అభిమానము. అందుకని అతని కోసం బ్లడ్ డొనేట్ చేశాము.
గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారైన శ్రీ నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు ఆయన జన్మదిన సందర్భంగా మనం జరుపుకుంటున్నటువంటి ఈ భాగంలో ఈ రక్తదాన శిబిరం అనేది చాలా సంఘటనమైన విషయము. ఇలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో చేసి ఆయన్ని మేము ఇంకా ఎన్నోసార్లు గెలిపించుకోవాలని మేము ప్రయత్నిస్తాము. ఆయన అంటే మాకు ఎంతో అభిమానంతో ఈరోజు వచ్చి ఈ రక్తదానం అనేది చేస్తున్నాము. భారత్ మాతాకి జై.
మధ్యాహ్నం 1 గంటకి గోకుల్ సర్కిల్ నందు బాణసంచా పేల్చి బీజేపీ నాయకులు ఒకరికొకరు స్వీట్స్తో నోరు తీపి చేసుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండి ఈ భారతదేశానికి ఇంకా కృషి చేసి ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. దేశం మొత్తం గర్వించదగిన నాయకుడైన నరేంద్ర మోదీ గారికి మన గరుడ టెలివిజన్ తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.